సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో అంబర్పేట నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
దానం నాగేందర్ అన్న గారికి మన సికింద్రాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి దానం నాగేందర్ అన్న గారికి అంబర్పేట నియోజకవర్గ కార్యకర్తలందరి తరఫున సాధారణంగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.
సంగారెడ్డి జిల్లా మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచార రథాలను ప్రారంభోత్సవ కార్యక్రమంలో పటాన్చెరువు మండలం రుద్రారం గణేష్ గడ్డ దేవాలయంలో పూజ నిర్వహించారు. అనంతరం మంత్రి కొండా సురేఖ జెండా ఊపి ప్రచార రథాలను ప్రారంభించారు. మెదక్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చిందని, కానీ ఇతర పార్టీలు బీసీలను పట్టించుకోవడం లేదని మంత్రి కొండా సురేఖ అన్నారు. శాసనసభ ఎన్నికలలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్తో ఓటమి పాలయ్యామని, ఈ ఎన్నికల్లో ప్రణాళికాబద్ధంగా పార్టీ విజయానికి కృషి చేస్తున్నామన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ శ్రేణులు సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖ, జగ్గారెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, నీలం మధు ముదిరాజ్ పాల్గొన్నారు.
ప్రజలకు పోకుండా నన్ను పిలవలేదు, నన్ను పిలిచారు, మనం నన్ను మర్చిపోయారు. ఎందుకంటే మనం ఎంత పెద్ద ఫంక్షన్ చేసుకున్నా కూడా ఒక్కోసారి మన సొంత రక్త సంబంధికులను కూడా మరి పిలవడం మర్చిపోతాము. అది కావాలని ఎవరు కూడా చెయ్యరు, పొరపాటున జరుగుతూ ఉంటాయి. దాన్ని ఇష్యూగా చేసి మరి మనం ఈ యొక్క ఎలక్షన్లకు ఇబ్బంది కలిగే విధంగా దయచేసి ఎవరు కూడా నడుచుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా కాంప్లైంట్స్ కూడా ఏమన్నా మీలో మీకు ఉంటే సమస్యలు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి, కానీ అది బయట ఎట్ట బయట ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎందుకంటే పార్టీ పటిష్టంగా ఉండాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నట్టుగానే ప్రజల్లో మనము ముందుకెళ్ళాలి. ఏవైనా లోపల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మనమే పరిష్కరించుకొని ముందుకెళ్ళి ఈ నియోజకవర్గ గెలుపు కోసం మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని.
వరంగల్ జిల్లాలో ఉన్న పార్లమెంటు చూసుకుంటూ మన జిల్లాను కూడా కోఆర్డినేషన్గా సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి మన జిల్లా మినిస్టరు దామోదర్ రాజనర్సింహ, ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఇటు సంగారెడ్డి నుంచి మొదలుకుంటే అటు పటాన్చెరు, నర్సాపూర్, మెదక్, అట్లాగే మరి మెదక్లో కూడా హనుమంతరావు గారు కొడుకే అక్కడ ఎమ్మెల్యే కాబట్టి అటు సిద్దిపేట కానివ్వండి, లేదా అటు గజ్వేలు మరియు దుబ్బాక, ఒక విశ్వాసం, ఒక నమ్మకం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది మా అందరిది కూడా. తప్పకుండా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుని మనమందరం కలిసి గెలిపించుకో గెలిపించుకుంటాం మనకు విశ్వాసాన్ని తెలియజేస్తూ,
పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకపోవడం దురదృష్టకరమని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. సీఎం ఆదేశించిన క్వింటాల్కు ముప్పై మాత్రమే పెంచారని విమర్శించారు. తెలంగాణ భవన్లో పార్టీ నేతలు గండ్ర వెంకటరమణారెడ్డి, శ్రీనివాసరెడ్డితో కలిసి సమావేశంలో పల్లా పాల్గొన్నారు. ఒకంటికి ప్రకటించాల్సిన ధరను ఐదింటికి ప్రకటించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు అన్యాయం జరిగిందని అధికారులు ఒప్పుకున్నారన్నారు. జనగామలో నూట తొంభై మూడు కొనుగోలు కేంద్రాలు పెట్టారని, అందులో ఒకటి కూడా సరిగ్గా పనిచేయడం లేదని మండిపడ్డారు. రైతులకు ప్రభుత్వం కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని విమర్శించారు.
బోనస్ వస్తుందని ఎదురు చూస్తుంటే బోనస్ సంగతి దేవుడెరుగని గిట్టుబాటు ధర కంటే కూడా ఒక ఏడు వందల రూపాయలు తక్కువ రావడం అనేది నిజంగా దురదృష్టకరం, శోచనీయం. ఇవాళ అన్ని పేపర్లలో కూడా వచ్చింది, అన్ని టీవీలలో కూడా నిన్న వచ్చింది. మొత్తం ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ జనగామలో ఈ విధంగా దళారులు, వ్యాపారులు, అధికారులు కుమ్మక్కయ్యారు కాబట్టి వారి మీద చర్య తీసుకున్నారు అని చెప్పేసి ఒకవైపున వ్యాపారస్తులకు హెచ్చరికలు చేస్తూ, అధికారులకు హెచ్చరికలు చేస్తూ కొంతమందికి అభినందనలు తెలిపారు. ఈ ముఖ్యమంత్రి గారు అభినందనలు తెలిపింది కదా అని చెప్పేసి వాళ్ళు కూడా పదిహేను వందల ముప్పై రూపాయలకు క్వింటాలు కొనుక్కున్నట్లయితే వ్యాపారులు ముఖ్యమంత్రి గారి యొక్క హుంకరించిన తర్వాత, వారు బెదిరించిన తర్వాత, అధికారులను ప్రశంసించిన తర్వాత, మీరందరూ కూడా రేటు ఎంఎస్పి ఇవ్వాలని చెప్పిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రేటు ముప్పై రూపాయలు. పదిహేను వందల ముప్పై రూపాయలు ఇంతకుముందు కొన్నట్లయితే ఇప్పుడు పదిహేను వందల అరవై రూపాయలు. ఇవాళనే అన్ని పేపర్లలో కూడా వచ్చింది, ఫ్రంట్ న్యూస్లో కూడా సీఎం చెప్పినా పెంచేదే లే.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో చుక్కెదురైంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో తనను సీబీఐ అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ ఆమె రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై వాదనలు విన్న కోర్టు ఆమె పిటిషన్లను కొట్టివేసింది. తనను అరెస్టు చేయడం, తనను ప్రశ్నించడం రెండు అంశాలపై ఆమె రెండు పిటిషన్లు వేశారు. ఈ రెండు పిటిషన్లను కోర్టు కొట్టివేసింది. మరోవైపు కవితను ఐదు రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలనే పిటిషన్పై కోర్టులో వాదనలు పూర్తయ్యాయి. ఈ పిటిషన్పై తీర్పును జడ్జ్ రిజర్వ్లో పెట్టారు. ఒకవేళ కవితను కోర్టు కస్టడీకి ఇస్తే ఆమెను సీబీఐ కార్యాలయానికి తరలిస్తారు. రేవంత్ రైతులకు పదిహేను వేలు, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, కానీ ఇవ్వలేదు. సోయి ఉండి హామీలు ఇస్తారా అంటూ ఈటల రాజేందర్ మండిపడ్డారు. మౌలాలీలో బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ఈటల రాజేందర్ పాల్గొన్నారు. తెలంగాణ వచ్చిన నాడు మద్యం ఆదాయం పదివేల ఏడు వందల కోట్లు, ఈనాడు నలభై ఐదు వేల కోట్లు. ఈ ఆదాయం కోసం ఎంతో మంది మహిళల పుస్తెల తాళ్లు తెగిపడ్డాయని ఈటల మండిపడ్డారు. రాష్ట్రంలో ఒక ఫ్రీ బస్ తప్ప ఏ హామీ అమలు కావడం లేదని, కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చి పదిహేడు ఎంపీ సీట్లు గెలిపిస్తే హామీలు అన్నీ అమలు చేస్తా అని అంటున్నారని ఈటల మండిపడ్డారు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్లు చేయడానికి మనం ఏమన్నా పిచ్చోలలా కనిపిస్తున్నామా అని ప్రశ్నించారు. అధికార కాంగ్రెస్ పార్టీ అభద్రతా భావంతో ఉందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలపై ప్రజల నుండి వ్యతిరేకత పెరుగుతుందన్నారు. కరువు, నీళ్లు అందక పంటలు ఎండిపోతున్నాయని తెలిపారు. సానుభూతి కోసం తనపై కుట్రలు జరుగుతున్నాయని రేవంత్ రెడ్డి కొత్త నినాదం ఎత్తుకున్నారని మండిపడ్డారు. మజ్లిస్ను గెలిపించమని రేవంత్ రెడ్డి చెప్పారని కాంగ్రెస్ నాయకులే బాహాటంగా చెబుతున్నారన్నారు.
ఎండిపోతా ఉన్నాయి, రైతులు కూడా వ్యతిరేకత, యువత, నిరుద్యోగ యువత కొలువులు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి అన్నావు, ఇప్పటి వరకు కూడా భృతి కూడా అందకపోవడం. ఈ రకంగా అన్ని గ్యారంటీలు హామీలన్నీ కూడా అటకెక్కించి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టడం వల్ల ప్రజల్లో కూడా అనుమానాలు వ్యక్తం కావడమే కాకుండా దేశవ్యాప్తంగా మోదీ గారి పట్ల పెరుగుతున్నటువంటి ఆదరణ, అభివృద్ధికి మారుపేరుగా మోదీ గారు అని చెప్పి పేదల మరి పెన్నిదిగా మోదీ గారిని భావించి తెలంగాణలో కూడా బ్రహ్మరథం పడతా ఉంటే ఇది గమనించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త పల్లె ఎత్తుకున్నారు. ఇవాళ ప్రజల దృష్టిని మళ్లించేదానికి ఒక కొత్త నాటకం మొదలుపెట్టి ప్రజల సానుభూతి పొందేదానికి తనపైన కుట్ర జరుగుతుందని, తనని దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. ఎవరు మీ పార్టీలో కుట్రలు పడుతున్నారా, లేదా దొంగ దెబ్బ తీయడానికి మీ పార్టీలో ఏమైనా ముఠాలు గ్రూపులు కడుతున్నారా, అది వారికి తెలిసిన విషయం. అది.
ప్రభుత్వాలు మారినా రైతుల పరిస్థితి మారడం లేదన్నారు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్. అబద్ధపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకెనపల్లిలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు బండి సంజయ్. వ్యవసాయ అధికారులు వడ్లు కొనడం లేదని ఎంపీ బండి సంజయ్కి మొరపెట్టుకున్న రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు నెరవేర్చలేదన్నారు. వెంటనే వరి ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ఇక మాయ మాటలు చెప్పి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఏ విధంగా మాట చెప్తున్నారో ఇవాళ తెలంగాణ రాష్ట్రమే ఇలా నిలువెత్తు నిదర్శనం. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. ఇప్పటికి ప్రారంభించి పన్నెండు రోజులైంది. ఆర్భాటంగా మొత్తం ప్రారంభిస్తున్నాం, మేము ముందుగానే ప్రారంభిస్తున్నాం, కొనుగోలు ప్రారంభిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇలా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ఇప్పటికీ పన్నెండు రోజులు అయినప్పుడు కూడా ఎక్కడ కూడా కొనుగోలు ప్రారంభం కాలే. వాళ్ళ పార్టీ నాయకులను తిడితేనే ఆ స్థాయిలో స్పందించని వ్యక్తులు వీళ్ళు. స్పందించాలి కాబట్టి అట్లా నామాత్రంగా స్పందిస్తారు. కేసీఆర్, కేటీఆర్ దోస్తాను వీళ్ళందరూ కూడా లోపాయికారు ఒప్పందం ఏంటంటే వాళ్ళు బండి సంజయ్ని ఓడగొట్టాలి.
ఈ నెల పదిహేనున జరగనున్న శ్రీరామనవమి సందర్భంగా హైదరాబాద్ గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. హిందూ దేవుళ్లపై తనకు ఉన్న భక్తిని రాజాసింగ్ ఎప్పటికప్పుడు చాటుకుంటున్నారు. ఈ క్రమంలోనే శ్రీరామనవమి సందర్భంగా ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రతి ఏడాదిలాగానే ఈసారి కూడా శ్రీరామనవమికి ధూల్పేట ఆకాశపురి దేవాలయం వద్ద నుండి భారీ ర్యాలీ తీయనున్నట్లుగా తెలిపారు. అలాగే రామనవమి నాడు తాను స్వయంగా పాడిన తొలి తెలుగు పాట అదే రోజు రిలీజ్ చేయనున్నట్లుగా రాజాసింగ్ వెల్లడించారు.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమి శోభయాత్ర రామభక్తులు వేల సంఖ్యలో, లక్ష సంఖ్యలో వస్తారు. చాలా వైభవంగా దానికి సఫలం చేస్తారు. ఈ సంవత్సరం కూడా సెవెంటీన్ ఏప్రిల్కి మన శ్రీరామనవమి శోభయాత్ర ఆకాష్పురి హనుమాన్ మందిర్ ధూల్పేట్ నుంచి చాలా పెద్ద ఎత్తున తీయనికి మేము ప్లాన్ చేస్తున్నాం. దానికే ప్రతి శ్రీరామనవమి రోజు ఏదో ఒక మంచి పాటలు మా హిందువుల గురించి, రామ భక్తుల గురించి మేము తయారు చేస్తాం. ఈ సంవత్సరం ఫస్ట్ టైం నేను ఒక తెలుగు పాట నేను పాడినాను. హిందూగా పుట్టాలి, హిందూగా బ్రతకాలి, హిందూగా చావాలి రా, కాషాయం ఎత్తాలి, ముందడుగు వెయ్యాలి, పులిలా గర్జించాలి రా. ఇట్లాంటి ఒక మంచి పాట మేము తీసినాం. సెవెంటీన్ ఏప్రిల్కే ఈ మా కొత్త పాట మేము రిలీజ్ చేస్తున్నాం.
ఈ నెల పదిహేనున జరగబోయే శ్రీరామనవమి శోభయాత్ర మార్గాన్ని హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి, పోలీసు ఉన్నతాధికారులు, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు సందర్శించారు. శోభాయాత్రలో తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలను నిర్వాహకులకు సిపి శ్రీనివాసరెడ్డి సూచించారు. శోభాయాత్రని కుల మతాలకు అతీతంగా జరుపుకోవాలని నగర సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి సూచించారు. శోభాయాత్రలో ఇతర మతస్థులను కించపరిచే పాటలు గాని ప్రసంగాలు గాని చేయకూడదని తెలిపారు. శోభాయాత్రలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్ అధికారులకు సూచించారు. శోభాయాత్ర సీతారాం బాగ్ ద్రౌపది గార్డెన్ నుండి ప్రారంభమై సుల్తాన్ బజార్ మీదుగా హనుమాన్ వ్యాయామశాల వరకు కొనసాగుతుందని తెలిపారు. శోభాయాత్ర అనుకున్న సమయంలో ప్రారంభించి తొందరగా ముగించడానికి నిర్వాహకులు సహకరించాలని కోరారు.
నా అనుభవం కూడా చెప్తాను. ఈ సిటీలో నేను రెండున్నర ఏళ్ళు డీసీపీ ట్రాఫిక్గా చేశాను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. కానీ మీకు అందరికి తెలియని విషయం ఏంటంటే, నేను అడిషనల్ డీజీ అయ్యేంత వరకు కూడా ప్రతి గణేష్ బందోబస్తు నేను ఎక్కడున్నా కూడా నేను నన్ను సిటీకి డ్రా చేసేవారు బందోబస్తుకి, ప్రతి గణేష్ బందోబస్తుకి. డీసీ అడిషనల్ డీసీపీ ట్రాఫిక్ అయిన తర్వాత అక్కడ ఆ అడిషనల్ డీసీ ట్రాఫిక్గా నేను గోషామాల్లో ఉండి నేనే రోడ్డు మధ్యలో నిలబడి యాజ్ డీసీపీ నేను ఆ గణేష్ బందోబస్తు నిర్వహించేవాడిని యాజ్ డీసీపీ ట్రాఫిక్. సో ఆ తర్వాత ఆ సంవత్సరం టూ థౌజండ్ ఫోర్ ఇది two thousand two to two thousand four I did it. ఆ తర్వాత నేను మళ్ళీ ఒక జిల్లాకు పోయాను, అంటే ఎస్పీగా. సో ఒక సీనియర్ అధికారి అన్నారు, నేను చూశాను నువ్వు ఆ రోజు రోడ్డు మీద నిలబడి ఒక ఇన్స్పెక్టర్ లాగా, ఇన్స్పెక్టర్ కంటే కూడా ఇంకా ఎక్కువగా డీసీపీ అయినా కూడా నువ్వు చేసావు, దానికోసం ఆ మంచి నీకు మళ్ళీ ఇంకో జిల్లా వచ్చిందన్నారు ఆయన. అంటే జిల్లాకు పోవడం అనేది ఒక జిల్లాకు పోతే ఎక్కువ ఇండిపెండెన్స్ ఉంటుంది, మనం you can prove your mettle. జిల్లాకు పోతే కిరీటం ఎక్కువ రాదు, కానీ జిల్లా ఎస్పీగా, ఐఏఎస్ అయితే కలెక్టర్గా, ఐపీఎస్ అయితే ఎస్పీగా చేయాలనుకుంటాను. ఎందుకంటే అక్కడ మన యొక్క పూర్తి స్వాతంత్రంతోన మన యొక్క ఏ పొటెన్షియల్ ఉందో అదంతా చూపించవచ్చు. ఒక మంచి ఆఫీసర్గా మనం అన్ని మంచి పనులు చేయొచ్చు అనమాట. సో అప్పటి నుంచి తర్వాత ప్రతి సంవత్సరం కూడా నన్ను ఎక్కడున్నా కూడా నన్ను until I became additional D G, so I was drawn for the Bandobast related to Ganesh, because మనకు పెద్దది కాబట్టి.
అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం తర్వాత వస్తున్న మొదటి శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్రీయ వానరసేన సంస్థ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సీతమ్మకు చింతాకు పతాక సేవ చేయాలని సనాతన ధర్మకర్తలచే నిర్ణయం చేయడం జరిగింది. ఇలాంటి మహోన్నత కార్యక్రమాల్లో ప్రతి గ్రామం, ప్రతి కుటుంబం పాల్పంచుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో కేవలం పదకొండు రూపాయలు మాత్రమే చెల్లించి ఈ సేవలో పాల్గొనే రాష్ట్రీయ వానరసేన సంస్థ అవకాశం కల్పించడం జరిగింది. ఈ రాష్ట్రీయ వానరసేన పలు గ్రామాల్లో దేవాలయాలను సందర్శించి చింతాకు పతాక సేవ గురించి వివరించి కరపత్రాలను ఆలయాల్లో అతికించడం, పంచిపెట్టడం జరిగింది. చింతాకు పతాక సేవలో పాల్గొనడానికి భక్తులు అధిక సంఖ్యలో ముందుకు వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో మాదిగలకు జరుగుతున్న అన్యాయం వెలుగులోకి తీసుకువస్తామని మందకృష్ణ మాదిగ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ కేటాయింపులో మాదిగలకు జరిగిన అన్యాయం పట్ల ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఎస్సీ రిజర్వేషన్ స్థానం కూడా మాదిగలకు ఇవ్వలేదని, కానీ పార్టీ సభ్యత్వం లేని కావ్యకి టికెట్ ఇచ్చారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో మాదిగల తరపున ఉన్న దామోదర నరసింహ ఉన్నట్టు కూడా రేవంత్కి గుర్తు లేదని విమర్శించారు.
నినాదంతో ఖచ్చితంగా మా ప్రచారాన్ని ఉధృతం చేస్తాం. తెలంగాణలో నా ప్రచార యాత్ర go back Congress, go back Congress అనే నినాదంతో మా ప్రచార యాత్ర మొదలు పెడతాం. అది ఎక్కడ మొదలు పెడతాం, ఎక్కడ ఎండ్ చేస్తాం అనే విషయం పదహారు పదిహేడు తారీఖు తర్వాత, అంటే వీళ్ళకి టైం ఇస్తున్నాం కాబట్టి పదహారు పదిహేడు తారీఖు తర్వాత గో బ్యాక్ కాంగ్రెస్ దాన్ని మాదిగలు అనుసరించాలి, గో బ్యాక్ నినాదాన్ని మాదిగలు అను అమలు చేయాలి, కాంగ్రెస్ను మాదిగ పల్లెలకు రాకుండా చేయాలి. నా నినాదం గో బ్యాక్ కాంగ్రెస్ అనే నినాదం బీసీలు కూడా అనుసరించాలి, బీసీలకు ప్రాతినిధ్యం న్యాయబద్ధంగా ఇవ్వని కాంగ్రెస్ను బీసీలు ఆహ్వానించొద్దని చెప్పి నేను పిలుపునిస్తున్నా. ఈ పిలుపుని కూడా స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా. దాదాపు పదహారు పదిహేడు వరకు నేను ఈ టైం అంటే బీ ఫారాలు అందించే సమయానికి మాదిగలకే దక్కాలని చెప్పి నేను కోరుతున్నా. బీ ఫారాలు అందించకపోతే గో బ్యాక్ కాంగ్రెస్ నినాదంతో జనంలోకి వెళుతాం. అదే సమయంలో ఈ జనంలోకి వెళ్ళే సమయానికి అప్పటికే సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం ఈ గో బ్యాక్ కార్యక్రమంలో, గో బ్యాక్ కాంగ్రెస్ అనే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మా మాదిగ లీడర్లందరికీ, మా మోత్కుపల్లి నరసింహులతో సహా మా మాదిగ లీడర్లందరికీ నేను ఆహ్వానిస్తున్నా.
అఖిల భారత కిసాన్ సభ ఆవిర్భావ స్ఫూర్తితో కేంద్రం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలపై సమరశీల రైతాంగ పోరాటాలకు సన్నద్ధం అవుతున్నామని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ పిలుపునిచ్చారు. జవహర్ నగర్లో రైతు సంఘం రాష్ట్ర కార్యాలయం వద్ద ఆల్ ఇండియా కిసాన్ సభ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావం సందర్భంగా ఆల్ ఇండియా కిసాన్ సభ ఆవిర్భావ జెండాను సీనియర్ నాయకులు సారంపల్లి మల్లారెడ్డి ఆవిష్కరించారు. గత ఎనభై తొమ్మిది సంవత్సరాల క్రితం ఏర్పడిన ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయోద్యమ కాలంలోనే రైతాంగ సమస్యలపై పోరాటం చేసిందని టి సాగర్ తెలిపారు. కిసాన్ సభ ఆవిర్భావ దినోత్సవం స్ఫూర్తితో కనీస మద్దతు ధర చట్టం సాధన కోసం రైతాంగానికి రుణ విముక్తి చట్టం సాధించేందుకు పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఒకవైపు స్వాతంత్ర పోరాటాలు నిర్వహిస్తూనే మరోవైపు ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పి జంగారెడ్డి, ప్రొఫెసర్ అరుబంటి ప్రసాదరావు, సహాయ కార్యదర్శి మూడ్ శోభన్ తదితరులు పాల్గొన్నారు.
కిసాన్ సభ ఏఐకేఎస్ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కార్యాలయం దగ్గర జెండావిష్కరణ చేయడం జరిగింది. గత ఎనభై తొమ్మిది సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయోద్యమ కాలంలోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఒకవైపు పోరాటం చేస్తూనే మరోవైపు జమీందారులకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా సంస్థానాలలో కూడా రైతాంగ సమస్యల్ని తీసుకొని పోరాటం చేసింది. ఆ రోజు పేదలు ఎవరైతే సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకే భూమి మీద హక్కులు కావాలని, కౌలు రైతుల యొక్క కౌలు రేట్లు తగ్గించాలని, రైతాంగానికి కనీస మద్దతు ధరలు అమలు చేయాలని చెప్పి ప్రారంభమైనటువంటి రైతు సంఘం ఈ కాలంలో అనేక పోరాటాలు నిర్వహించింది, త్యాగాలు చేసింది, అనేక విజయాల్ని కూడా సాధించింది. రేపు రాబోయేటువంటి కాలంలో ఈ ఆవి ఆవిర్భావ దినోత్సవం యొక్క స్ఫూర్తితోన కనీస మద్దతు ధరల చట్ట సాధన కోసం, రైతాంగానికి రుణ విముక్తి చేసేటువంటి చట్టాన్ని సాధించడం కోసం, మెరుగైనటువంటి పంటల బీమా పథకాన్ని సాధించేదానికోసం, అదే రకంగా ఈరోజు గతంలో వామపక్షాల యొక్క బలమున్నప్పుడు సాధించుకున్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని దాన్ని పటిష్టంగా అమలు చేయించేదానికోసం కూడా భవిష్యత్తులో ఆందోళన పోరాటాలకు సన్నద్ధమవుతాం. ఐక్య ఉద్యమాలు కూడా ఈ కాలంలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఐక్య ఉద్యమాలు ఐదు వందల సంఘాలకు పైగా రైతు సంఘాలతో ఐక్యంగా నిర్వహిస్తున్నాం.
ప్రజాక్షేత్రంలో చిరస్థాయిగా ప్రజల్లో చిరస్మరణీయులుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిలిచిపోయారని హైదరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనను గుర్తించి హైదరాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ కేసీఆర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గత ప్రభుత్వంలో చేసిన అనేక సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని తెలిపారు. ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల పేర్లతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పది సంవత్సరాలలో పాత నగర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఇంటింటికి అందాయని తెలియజేశారు.
ఇవాళ ముఖ్యంగా నా యొక్క ప్రచారం మొదలైంది. ఇక్కడ నాకు చాలా అనుకూలంగా ఇవాళ ప్రచారం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా నా వెంబడి ఉన్నారు. ఇక్కడ చూస్తే ఒక వింత ప్రచారం జరుగుతుంది. మాధవిలత ఆమె ప్రచారం ఏంది అని అంటే మతతత్వం. మరి మరోవైపు చూస్తుంటే అక్కడ అసదుద్దీన్ ఓవైసీ గత నలభై సంవత్సరాల నుంచి పాతుకుపోయిండు. నా వరకు వస్తే నేను ఒక్క విషయం ఒకే విషయం చెప్పగలుగుతా ఏంది అని అంటే, నాకు మతతత్వ రాజకీయాలు చేయాలన్న చేయవలసిన అవసరం లేదు. నేను కేవలం అభివృద్ధి పందా పందాన్ని ఎంచుకున్నా, అభివృద్ధి మార్గాన్ని వెళ్తున్నా, ప్రజలకు అదే వివరిస్తున్నా. గత పది సంవత్సరాలలో మేము చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే కేసీఆర్ గారు సంక్షేమం ద్వారా ఇవాళ డబుల్ బెడ్రూమ్లు అయితేనేమి, అదేవిధంగా రైతు బంధు అయితేనేమి, దళిత బంధు అయితేనేమి, షాదీ ముబారక్ అయితేనేమి, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అయితేనేమి.
హైదరాబాద్ సిటీలో మారక ద్రవ్యాల దందా విచ్చలవిడిగా కొనసాగుతుంది. పోలీసులు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా, కీలక వ్యక్తులను అరెస్టులు చేస్తున్నా గంజాయి డ్రగ్స్ దందాకు చెక్ పడడం లేదు. ఈ క్రమంలో అమెజాన్ డెలివరీ బాయ్ వద్ద సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మేడ్చల్ పోలీస్ సంయుక్తంగా మేడ్చల్ పిఎస్ పరిధిలోని రేకులబావి చౌరస్తా వద్ద అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు యువకులను పట్టుకుని బ్యాగులను పరిశీలించారు. వారి వద్ద నుండి రెండు కిలోల గంజాయి, ప్లాస్టిక్ కవర్లను స్వాధీనం చేసుకున్నారు. ఒరిస్సాలో నౌపాడా ప్రాంతం నుండి రెండు కిలోల గంజాయిని తీసుకుని హైదరాబాద్కు వచ్చారు. పోలీసులు గస్తీ నిర్వహించగా దొరికిపోయారు. అంతేకాదు, గుర్తు తెలియని వ్యక్తుల నుండి కేజీకి రెండు వేల ఐదు వందల చొప్పున కొనుగోలు చేసిన